పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జనసేన పార్టీ కార్యాలయంలో సినీ హీరో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అరవై ఐదవ జన్మదిన వేడుకలను చిలుకూరి రామకృష్ణ చౌదరి, పడమటి సోమేశ్వరరావు, సామ్రాణి నాగబాబు, చింతపల్లి బాలాజీ, నందమూరి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు పాల్గొని కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర tdp నాయకులు కోళ్ల నాగేశ్వరరావు, janasena, tdp, bjp నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు కుమారుడు గొప్ప నటుడు, రాజకీయవేత్త అన్నారు. బాలకృష్ణ ఈ రాష్ట్రానికి మరిన్ని ఉన్నత సేవలు చేయాలన్నారు.
మన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి తనయుడు బాలకృష్ణ గారు గొప్ప నటుడు, రాజకీయవేత్త. వారి అరవై ఐదవ పుట్టినరోజు Janasena BJP Telugu Desam party office నందు బాలయ్య ఫ్యాన్స్ వారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, రాజకీయంలో ఉన్నత పదవులు అలంకరించాలని, మంచి మహోన్నత వ్యక్తిగా ఈ రాష్ట్రానికి సేవలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నందమూరి తారక రామారావు గారి అభిమానులుగా, అలాగే బాలయ్య బాబు గారి అభిమానులుగా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఫ్యాన్స్ ద్వారా అయితే, పార్టీ ద్వారా అయితే ఎనలేని కృషి చేస్తున్నాం. అందరికీ ఆర్థిక సహాయాలు కూడా చేస్తున్నాం ఫ్యాన్స్ ద్వారా. హాస్పిటల్లో పళ్ళు, పాలు, రొట్లు ఇవన్నీ చేస్తున్నాం. ఏమన్నా రోగులకి ఇబ్బంది వచ్చినా వాళ్ళకి సహాయకారాలు చేస్తున్నాం. ఆ సారు అంజుబాబు గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగులో కూడా హాస్పిటల్లో ఫ్యాన్లు కూడా మా ఫ్యాన్స్ ద్వారా వేయించాం మేము. గవర్నమెంట్ హాస్పిటల్లో అంత డెవలప్ అయిన హాస్పిటల్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అంత కళాహీనం చేశారు హాస్పిటల్ని. ఏసీలు వేయించారు అంజుబాబు గారి టైంలో, ఎంతో డెవలప్ చేశారు హాస్పిటల్ని. ఇప్పుడు ఈ హాస్పిటల్లో కూడా ఇప్పుడు వెళ్ళి మేము ఆ వృద్ధులకి, రోగులకి పళ్ళు, పాలు, రొట్లు పంచుతున్నాం.